హోలిస్టిక్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ కన్సల్టెంట్ గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఆర్థోపెడిక్, ఆరోగ్యశ్రీ సర్వీసెస్ మొత్తం అన్ని అందుతాయి. పెయిడ్ సర్వీసెస్ కానీ, ఇన్సూరెన్స్లు, మొత్తం సర్వీసెస్ అన్ని ఆర్థోపెడిక్ సంబంధించి ఇక్కడ అన్ని అందరికీ ఆ, ఎవరి వాళ్ళను ఎవరి వారి స్థాయిని బట్టి అందుతాయి అందరికీ. ఇక్కడ ఆర్థోపెడిక్ సర్జరీల్లో ఏదైనా కానీ కాంప్లికేషన్ ఉన్నా, కార్డియాలజీ, ఇమీడియట్ గా cardiology, general medicine, general surgery referrals immediate గా అవసరమయ్యేవన్నీ సేవలన్నీ ఇక్కడ ఈ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రొద్దుటూరులో అందుతున్నాయి. మేము ఆర్థోపెడిక్ లో అన్ని సర్జరీలు చేస్తాము. ఆ పేషెంట్ కు ఆరోగ్యశ్రీ సర్వీసెస్, ఆరోగ్యశ్రీ కింద డబ్బులు తీసుకోకుండా తీసుకునే సర్వీసెస్ కూడా ఇక్కడ అందుతున్నాయి. ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ కింద మనీ తీసుకోకుండా కంప్లీట్ గా ఇన్సూరెన్స్ కింద జరిగే సర్వీసెస్ అన్ని అందుతాయి. Cardiology, general medicine, general surgery ఇలాంటి రెఫరల్స్ ఇమీడియట్ గా సర్జరీ ముందు అవసరం అవుతాయి చాలా మంది పేషెంట్స్ కు. అవన్నీ రిక్వైర్మెంట్ ఇక్కడ ఉన్నాయి. మన దగ్గర ఎక్స్రే సౌకర్యము, twenty four hours O P services అన్ని అందుతుంటాయి. కాబట్టి ఇంకొకటి ఐసీయూ సర్వీస్ ఉందండి. ఇమీడియట్ గా పోస్ట్ ఆపరేటివ్ ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్నా కూడా మనం ఐసీయూలో దాన్ని మేనేజ్ చేయగలిగే కెపాసిటీ ఉంది ఇక్కడ. సో ఈ సర్వీసెస్ అన్ని ఒక హాస్పిటల్లో ఉండడం అనేది కొంచెం ఇలాంటి ప్రొద్దుటూరులో కొంచెం మనకు ఒక అడ్వాంటేజ్ అండి చాలా మందికి. సో మేము ఈ హాస్పిటల్లో, వీళ్ళు హోలిస్టిక్ హాస్పిటల్ వాళ్ళు ప్రొద్దుటూరులో పేద ప్రజలకు మంచి సర్వీసెస్ అందాలి అని చెప్పేసి ఆ యొక్క ధ్యేయంతో ఈ హాస్పిటల్ ని స్టార్ట్ చేశారు. సో అందువల్ల ఇక్కడ అన్ని సర్వీసెస్ ఇవ్వడానికి మంచి మంచి డాక్టర్లు ఉన్నారు. Cardiologist, general physicians, general surgeons, orthopedic, general medicine వీళ్ళందరి వాళ్ళు ఉన్నారు. సో ఈ సర్వీసెస్ ప్రజలు వినియోగించుకుంటారని బాగా కోరుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Nagasekhar Reddy, general physician and diabetologist. నేను ముఖ్యంగా చెప్పదలసిన విషయం ఏంటంటే, డయాబెటీస్ గురించి జనాల్లో అవగాహన గురించి తెలియాలని చెప్పేసి నేను ముఖ్యంగా ఈ విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఇది ఎవరు నెగ్లెక్ట్ చేయాల్సిన విషయం కాదు. డయాబెటా డయాబెటీస్ అనేది ఆ, ప్రపంచంలోనే ఇప్పుడు ఎక్కువ ఉన్న సమస్యల్లో మెయిన్ ఏంటంటే diabetes and hyper tension. Diabetes అనేది ప్రపంచవ్యాప్తంగా ఎనభై కోట్ల మందికి పైగానే ఉంది. మన ఇండియాలో ప్రస్తుతం ఉన్న ల- లెక్కల ప్రకారం డయాబెటీస్ ఎనిమిది కోట్లకు పైగా ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వరకు డయాబెటీస్ అనేది ఉంది. రానున్న పది సంవత్సరాల్లో ఈ డయాబెటీస్ అనేది, ఇప్పుడు ఎనిమిది కోట్లు ఉంది, రానున్న పది సంవత్సరాల్లో పదకొండు నుంచి పన్నెండు కోట్ల వరకు, ఇండియా ఇండియాలోనే పన్నెండు కోట్ల వరకు డయాబెటీస్ కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. దీనికి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే డయాబెటీస్ రాకుండా చూసుకోవాలి. తర్వాత ఒకవేళ లక్షణాలు వచ్చినా కూడా దాన్ని తొందరగా గుర్తించాలి, ఆ తర్వాత మేనేజ్ చేయాలి. ఈ మూడు important: prevention, early detection and management. ఈ మూడు అనేది చాలా ఇంపార్టెంట్ డయాబెటీస్ కి సంబంధించి. ఇవి చేస్తే మనకి ఈ మూడు కరెక్ట్ గా ఉంటే డయాబెటీస్ నుంచి వచ్చే కాంప్లికేషన్స్ ఏదైతే ఈ గుండె జబ్బులు అనేవి ఉంటాయి, ఈ డయాబెటీస్ వల్ల గుండె జబ్బులు మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ వచ్చాయి. నార్మల్ పీపుల్ తో కంపేర్ చేస్తే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి త్రీ టు ఫోర్ టైమ్స్ గుండె జబ్బులు వస్తాయి. ఈ గుండె జబ్బులు అనేవి వస్తాయి అన్నమాట. కిడ్నీ కిడ్నీ సమస్యలు, neurology related issues, liver issues, చర్మ వ్యాధులు కూడా వచ్చే అవకాశం చాలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఓన్లీ డయాబెటీస్ అనేది కాకుండా నా వరకు జనరల్ ఫిజిషియన్ వరకు వేరే సమస్యలు, థైరాయిడ్, ఏదైనా విష జ్వరాలు, పాయిజనింగ్ కేసెస్ కూడా ఇక్కడ చూస్తాము. క్రిటికల్ కేర్ కేసులకి ఆరోగ్యశ్రీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఫర్దర్ గా కార్డియాలజీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా కార్డియాలజీ సార్ మాట్లాడతారు దాని గురించి. అండ్ కార్డియాలజీ రిలేటెడ్ ఆరోగ్యశ్రీ కూడా అవైలబుల్ ఉంది అనమాట. అండ్ డయాబెటీస్ సంబంధించి మనకి ప్యాకేజెస్ కూడా, హెల్త్ చెకప్ ప్యాకేజెస్, ఈ ప్రివెన్షన్ డిటెక్షన్ కోసము హెల్త్ చెకప్ ప్యాకేజెస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి తక్కువ కాస్ట్ లోనే. ఇవన్నీ ప్రొద్దుటూరు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks. So thank you.
Sir ఇది చూడండి సార్, పట్టు పట్టుకోండి పట్టుకోండి సార్, ఇది చూడండి, పట్టుకోండి, అది పట్టుకోండి.
రెండు రెండు ఓపెన్ చేసి తీసుకోకంగా.
కాదులేండి.
ఉదయం నేటి ఉదయమా రేపటి ఉదయం? నేటి ఉదయమా రేపటి ఉదయం?
వర్మ, DM cardiologist. నేను శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ తిరుపతిలో నా కార్డియాలజీ కోర్సు ఫినిష్ చేశాను. అక్కడే ఒక సంవత్సరం అసిస్టెంట్ ప్రొఫెసర్ లాగా పనిచేశాను. తర్వాత ప్రొద్దుటూరులో ఆ, శ్రీశ్రీ హోలిస్టిక్ యాజమాన్యం వాళ్ళు ఆ, గుండె వైద్యుల- గుండె జబ్బులకు సంబంధించి ఆధునిక సదుపాయాలతో cath lab, casualty services, twenty four seven medical services provide చేయడానికి ఆ, ఇక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారని నన్ను కన్సల్ట్ అయ్యారు. అందుకే ఇక్కడ నేను కార్డియాలజిస్ట్ లాగా జాయిన్ అవ్వడం జరిగింది. ఈ ప్రొ- ప్రొద్దుటూరు శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ బ్రాంచ్ లో అన్ని రకాల సేవలు అందు- అందుబాటులో ఉన్నాయండి. ముఖ్యంగా గుండె గుండె జబ్బులకు సంబంధించి ఆ, ప్రాథమిక చికిత్స, అంటే సడన్ గా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఎమర్జెన్సీకి వచ్చినా గానీ అప్పటికప్పుడే అడ్మిట్ చేసుకొని within half an hour or one hour లో స్టంటింగ్ ప్రక్రియ కూడా మొదలు పెడతామండి. దాన్ని primary angiography and primary angioplasty అంటారండి. అవి కూడా మేము చేయడం జరిగింది. నిన్న కూడా ఒక కేసు చేశాము. సో ఆ, ఈ సదుపాయాలని ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. మన సర్వీసెస్ వచ్చి మన దగ్గర స్పెషల్ ప్యాకేజెస్ కూడా ఇప్పుడు పెట్టామండి. కొత్తగా బ్రాంచ్ పెట్టిన సందర్భంలో ప్యాకేజెస్ లో నైన్ నైన్టీ నైన్ రూపీస్ కే ఈసీజీ, ఎకోకార్డియోగ్రఫీ, ట్రెడ్మిల్ టెస్ట్, రక్త పరీక్షలు కూడా చేస్తున్నాము. సో వాటిలో ఆ, నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఈ పరీక్షలు చేసుకుంటే అందులో ఏమైనా ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించిన చికిత్సలు కూడా మేము ఫ్రీగా ఆ, ఇస్తామండి. మన ప్రొద్దుటూరులో ఇప్పుడు ఈ బ్రాంచ్ లో ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉన్నాయి. సో మనము కార్డియాలజీకి చేసే ప్రతి సేవలు ఆరోగ్యశ్రీలో అందుబాటులో ఉన్నాయండి. ఆ, సో ఈ అవకాశాన్ని ప్రొద్దుటూరు ప్రా- పరిసర ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.